హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా సమాచారం, అదేవిధంగా సిఎఫ్ఎంఎస్ అలర్ట్ మెసేజ్ గురించి అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా బిల్లులు అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తేదీ లోపల అయితే సైట్ అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుందండి. అప్పుడు బిల్లులన్నీ కూడా సబ్మిట్ చేయాల్సింది. అయితే ఇక్కడ అలర్ట్ మెసేజ్ని అయితే గమనించాలి. ఏదైనా ఉద్యోగి పేరోల్లో కనిపించకపోయే పరిస్థితి అంటే పుట్టిన తేదీ లేదా పదవి విరమణ తేదీ లోపాల వల్ల ఏర్పడినట్లయితే సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లు అంటే డీడీఓలు ఈ సమస్యను పరిష్కరించేందుకు తక్షణ చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. తప్పనిసరిగా చేయవలసిన ప్రక్రియ వచ్చేసి ఉద్యోగి మాస్టర్ డేటా అప్డేట్ అండి. డీడీఓకు సంబంధించిన ఉద్యోగి యొక్క మాస్టర్ డేటా అంటే ఫైల్లో సరైన పుట్టిన తేదీని అప్లోడ్ చేయాలి. అలాగే ఉద్యోగి యొక్క పదవీ విరమణ తేదీ కూడా సమీక్షించి అవసరమైనట్లయితే సరిచేయాలి. ఇక రెండవది సిస్టంలో సమీకరణ అండి. ఒకసారి డీడీఓ పుట్టిన తేదీని అప్లోడ్ చేసిన తర్వాత సిస్టమ్ స్వయంచాలకంగా ఆ వివరాలను నవీకరిస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయ్యాక ఉద్యోగి పేరోల్లో సక్రమంగా ప్రదర్శించబడ్డాయి అంటే చూపిస్తున్నాయా లేదని అయితే తెలుసుకోవాలి. ఇక అదనపు జాగ్రత్తలు కూడా కొన్ని తీసుకోవాల్సి ఉంటుంది. తప్పు నమోదు కారణాలు అంటే గతంలో తప్పుగా ఏదైనా నమోదు చేసిన డేటా కారణంగా ఉద్యోగి పేరోల్లో లేదా ఇతర లావాదేవీల్లో కనపడకపోవచ్చండి. పరీక్షించి ధృవీకరించుట. మాస్టర్ డేటా అప్డేట్ చేసిన తర్వాత అదే అనుకరించబడుతుందో లేదో సంబంధిత అధికారులతో ఖచ్చితంగా చెక్ చేయించాలి. ఇక ఉద్యోగి వివరాలు సమీకరించబడిన తర్వాత పేరోల్ జాబితాలో ప్రతిసారి కూడా సరిచూసి నిర్ధారించుకోవడం అయితే మంచిదండి. ఈ విధంగా డీడీఓలు సకాలంలో చర్యలు తీసుకుంటే ఉద్యోగికి సంబంధించిన పేరోల్ సమస్యలు త్వరగా అయితే పరిష్కరించబడతాయి. ఇక మార్చి రెండు వేల ఇరవై ఐదు నెలల నుంచి అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించే వారు గుర్తుంచుకోవాల్సిన అంశాలను అయితే ఒకసారి గమనించాలి. పే బేసిక్ పే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పది కలిగిన పదహారు శాతం హెచ్ఆర్ఏ ఉన్నవారు బేసిక్ పే డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు కలిగి పది శాతం హెచ్ఆర్ఏ ఉన్నవారు ట్యాక్స్ చెల్లించవలసి అయితే ఉంటుందండి. కాబట్టి డెబ్బై వేల ఎనిమిది వందల యాభై లోపు బేసిక్ పే ఉన్నవారు అడ్వాన్స్ ట్యాక్స్ పూర్తిగా నిలుపుదల చేయవచ్చు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఐఆర్డిఏలో పెరుగుదల ఉంటే డెబ్బై వేల ఎనిమిది వందల యాభై రూపాయల బేసిక్ దాటిన వారికి కూడా ట్యాక్స్ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక పెన్షనర్లు సంవత్సర ఆదాయం పన్నెండు లక్షలకు ఉన్న వారికి నో ట్యాక్స్ అండి. ఇక ఇప్పటి వరకు ట్యాక్స్ కట్టేటువంటి వారికి కూడా ఈ సంవత్సరం నుంచి ట్యాక్స్ పడే అవకాశాలు చాలా తక్కువ అని చెప్పవచ్చు. ఇక మే రెండు వేల ఇరవై ఐదు పే బిల్ను మార్చి రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు తేదీల మధ్య సబ్మిట్ చేయడానికి ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ఇక లాస్ట్ ఫైవ్ గ్రాస్కి టెన్ పర్సెంట్ కలుపుకొని ఎఫ్ఐ అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు IT act ప్రకారం న్యూ ఓల్డ్ రెజ్యూమ్లో అయితే ఈ విధంగా అసెంబ్డ్ ఐటీని కంప్యూటర్ చేసుకొని కంప్లీట్ చేసుకొని ఆ మొత్తాన్ని కూడా పన్నెండుతో భాగించుకొని మంత్లీ డిడక్షన్కి అరైవ్ కావాలండి టీడీఎస్కి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.